నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డులో మనం సరస్వతి నగర్ కాలనీలో ఉన్నాము. ఈ డ్రైనేజ్ సమస్యను అయితే మనం చూస్తున్నాము. ప్రధానంగా ఎట్లా ఉందో, మొన్న తుఫాను ప్రభావంతో ఈ ఇండ్లు మొత్తం నిండిపోయి చెరువును తలపిస్తుంది. అక్కడైతే పక్కకైతే ఇక్కడికి వెళ్ళే కాలనీ ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మనం చూస్తున్నాం, ప్రధానంగా ఇక్కడ వీధి దీపాలు కూడా వెలగడం లేదు. ఈ వీధి దీపాలను కూడా ఇప్పుడు టైము 8:30, 9 కావస్తుంది రాత్రి, ఇప్పటికి కూడా వీధి దీపాలు వెలుగుతలేవు. స్థానిక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి ఈ డ్రైనేజ్ సమస్యను, అదేవిధంగా ఈ వీధి దీపాలను చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు కాలనీ
ఎవరైనా మన వార్డు, మేము అధికారులను జర రిక్వెస్ట్ చేస్తాం ఏంటంటే, ఈ గల్లీ రన్నింగ్ ఏరియా కాబట్టి వెనక నుంచి చూస్తే మాత్రం మా ఇంటికి వెళ్ళాలంటే మాత్రం మహా భయంకరంగా ఉంది. మొన్న వర్షం వస్తే మాత్రం ఆ నీళ్ళతోటి మా ఇంటికి వెళ్ళాలనుకుంటే మేము వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే మోకాళ్ళ నడుమంత వాటర్ వస్తాయి, వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి దయచేసి మీరు, దయచేసి అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఎందుకంటే రన్నింగ్ ఏరియా అయిపోయింది ఇప్పుడు. ఒకసారి వాటర్ మొత్తం ఈ తిరుమల కాలనీ మొత్తం వాటర్ అన్ని కలిపి డ్రైనేజ్ వాటర్ తిరుమల కాలనీ ఎన్నైతే ఉన్నాయో బ్యాక్ నుంచి ఈ వాటర్ మొత్తం వచ్చి వెనక నుంచి వెళ్ళిపోతాయి ఈ గల్లీకి వెళ్ళి. కాబట్టి మా ఇంటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. మీ ఇంటికి వెళ్ళలేము కూడా. ఒకవేళ అయితే మేము బయటనే కమ్సే కమ్ అంటే ఒక 2-3 గంటలు ఉండాల్సి వస్తుంది, వర్షం పడ్డంత వాటర్ వెళ్ళిపోయేంత మట్టుకు. దయచేసి ఇంతకుముందు కూడా మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఎవ్వరు కూడా అధికారులు దీని గురించి స్పందించలేరు. ఇక్కడ నుంచైనా దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తాం ఏంటంటే, మేము అధికారులను ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ వెనకాల డ్రైనేజ్ ఏదైతే ఉందో దాన్ని పైకి కట్టాలి కంపల్సరీ గటర్. ఆ గటరు అదే కాకుండా మళ్ళీ లైట్ అస్సలు ఉండట్లేదు. మీకు చూస్తే ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది బ్యాక్ ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్. ఇప్పుడు ఎంత ఇప్పుడు 8:30, ఇప్పుడు 9 అయిపోతుంది ఆల్రెడీ. ఈ టైంలో భయంకరమైన పరిస్థితి ఉంది కాబట్టి మేము ఇంటికి వెళ్ళలేము. చూడండి ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది అక్కడ పరిస్థితి ఏంటి కదా. మా పిల్లలు అంటావా అలా ఇంటికి బయటికి వెళ్ళరు. మాకు ఎమర్జెన్సీ ప్రాబ్లం వస్తే కూడా మాకు ఇంట్లో ఉండాల్సి వస్తుంది. దయచేసి మేము అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు వర్షాకాలంలో భయంకరంగా ఏమైనా మాకు ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మాకు ఇంట్లో ఏమైనా ఎమర్జెన్సీగా హెల్త్ బాగాలేదనుకో, మేము ఎక్కడి నుంచి బయటికి వెళ్ళాలి, ఇళ్ళకి రాని పరిస్థితి, సిచ్యువేషన్ మొన్న ప్రాబ్లం ఇదే అయిపోయింది. కాబట్టి పాములు, భయంకరమైన పాములు, ఎన్ని గల్లీలు, గల్లీ వాటర్ మొత్తం వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి. కాబట్టి అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మా గురించి స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.